హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి కారపూస, సన్నడి కారపూస చేశాను. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చేలా నేను టేస్ట్గా చేసి చూపెడతాను. శనగపిండి అయితే నేను మూడు గ్లాసుల వరకు తీసుకున్నానండి. పావు కిలో గ్లాస్తో మూడు గ్లాసుల శనగ శనగపిండి వేసుకున్నాను. మూడు కిలో మూడు గ్లాసుల శనగపిండికి గ్లాసున్నర బియ్యపిండి తీసుకుంటున్నాను. కిలో బియ్య కిలో శనగపిండి తీసుకుంటే హాఫ్ కిలో బియ్యపిండి పోసుకోవాలి, అంతే. ఒకటి శనగపిండి తీసుకుంటే సగం బియ్యపిండి అండి, అదే పక్కా కొలత. నేనైతే టూ స్పూన్స్ వరకు కొద్ది చిటికెడు పసుపు పసుపు వేసుకున్నాము పసుపు వేసుకున్నాను. త్రీ స్పూన్స్ వరకు అయితే సాల్ట్ వేసుకున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే నేను కారం వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నేను జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం పేస్టు ఫ్రెష్ది వేసుకుంటే చాలా కమ్మటి టేస్ట్ అనేది ఉంటుంది కారపూసలో. కారపూస వేడి నీళ్ళండి, ఒక గ్లాసున్నర వేడి చేసుకోండి. రెండు పొంగులు వచ్చేంత వరకు మసలు పెట్టుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళు వేసుకొని ఒక గరిట కానీ స్పూన్తో కానీ పిండిని అయితే కలుపుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుందండి కారపూస. ఈ అల్లం వేయటం వల్ల కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. గరిటతో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకొని ఒక ప్లేట్ పెట్టుకోనండి, ఓ పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కొద్ది కొద్ది వాటర్ పోసుకొని నేనైతే సాఫ్ట్గానైతే పిండిని కలుపుకున్నానండి. మిగతాయి చల్లటి వాటర్ పోసుకొని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేనైతే సన్నపూస అండి, గిద్దెలు వచ్చేసి సన్నపూస ప్లేట్ అనేది తీసుకున్నాను. డిజైను తీసుకొని స్టవ్ మీద అయితే నేను మూకుడు పెట్టుకొని ఏడు వందల యాభై గ్రాముల వరకు అయితే ఆయిల్ పోసుకున్నానండి. పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పిండిని అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడై వేడైనట్టే.
కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి కారపూస వచ్చేసి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ నేను చెప్పిన కొలతలతో చేసి చూసారంటే చాలా బాగా వస్తుంది కారపూస వచ్చేసి. సన్నపూస అండి, చాలా సన్నటి హోల్స్న తీసుకున్నాను. గిద్దెలల్లా పిండి పెట్టుకొని ఒత్తుకొని కొద్దిగా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నేనైతే తిప్పేసుకుంటున్నాను. కారపూస అయితే ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. మనం వెంటనే కొద్దిగా ఫ్రై అయిందంటే తిప్పేసుకోవాలి. ఇట్లా మళ్ళీ నేను సెకండ్ది అయితే కారపూసగా వేసుకుంటున్నాను. అంతేనండి. పిల్లలైతే చాలా చాలా తినుకుంటూ ఇష్టపడతారు. మనం సన్న కారపూస అంటే చాలామందికి ఇష్టం కదా. సెకండ్ది అయిపోయిందండి. నేను మళ్ళీ కూడా దాదాపు నాకు కిలోంబావు పిండి వరకు అయితే నేను మొత్తం కలిసి నాకు అయ్యాయండి కారపూస అంతా కలిపి. మూడు గ్లాసుల శనగపిండి, గ్లాసున్నర బియ్యపిండి పోసుకున్నాను. ఏదైనా ఒకటి తీసుకున్నామంటే దాంట్లో హాఫ్ వచ్చేసి బియ్యం తీసుకోవాలి, బియ్యపిండి. ఒకటి ఫుల్ వచ్చేసి శనగ శనగపిండి, మీరు ఏ కొలత పెట్టుకున్నా కూడా హాఫ్ వచ్చేసి బియ్యపిండి తీసుకోవాలి. కొద్దిగా పిండి అయితే నేను రిబ్బన్ షేప్ అయితే పోస్తున్నానండి. ఇవి కూడా పొంగుకుంటూ చాలా బాగా వచ్చాయి. ఒక రెండు రెండు గిద్దెలు అయితే పోసేసుకున్నాను నేను పిండి. చాలా క్రిస్పీగా వచ్చాయి, పొంగాయి కూడా. మనం వేడి నీళ్ళు పోసుకోవటం వల్ల కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. దీంట్లో కొద్ది కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగా తెలుస్తుంది టేస్ట్ వచ్చేసి. అల్లం టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. తప్పక ట్రై చేయండి. ఫైనల్గా అయితే కారపూస రెడీ. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, నువ్వు ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఆయిల్ కూడా అండి, ఏ మాత్రం ఆయిల్ అనేది పూసకి కారపూసకి అంటుకోదు. ఒక రిబ్బెను మోడల్ అయితే నేను కొద్దిగా వేసానండి. చాలా క్రిస్పీగా వచ్చింది చూడండి కారపూస. ఆయిల్ కూడా ఏ మాత్రం అంటుకోదు. పిండిని కూడా కొద్దిగా గట్టిగా తడిపి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఆయిల్ కూడా మనకు తక్కువ గుంజుకుంటుంది, ఆయిల్ కూడా పెద్దగా లాగదు మనకి. ఆయిల్ కూడా మనకి వేస్ట్ అంటే ఎక్కువ కాలటం అనేది జరగదు. చూడండి ఈ రిబ్బన్ షేప్లో ఉన్నాయి కూడా ఎంత కరకర ఉన్నాయో, చాలా కరకరగా ఉన్నాయండి. ఇవి పొంగాయండి, ప్రత్యేకంగా వచ్చేసి పొంగాయి ఇవి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. తప్పక ట్రై చేయండి. Thank.